కాటన్ అండ్ గ్రేన్ మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ. భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుక్రవారం సిద్దిపేట జిల్లా gajwelలో కాటన్ అండ్ గ్రేన్ మర్చంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం కాటన్ అండ్ గ్రేన్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు ఏఎంసీ డైరెక్టర్ ఉప్పల శ్రీనివాస్, ఆర్యవైశ్య మహాసభ gajwel పట్టణ అధ్యక్షులు అత్తెల్లి శ్రీనివాస్, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్సీ సంతోష్ మాట్లాడుతూ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. భారతదేశానికి స్వాతంత్ర్యం సిద్ధించడానికి ఎందరో మహానుభావుల త్యాగం మరువరానిదని, స్వాతంత్ర ఫలాలను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని, స్వదేశీ వస్తువులను వినియోగించుకుంటూ దేశ ఆర్థిక స్థితిని పెంపొందించే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ మహంకాళి శ్రీనివాస్, gajwel మాజీ ఉప సర్పంచ్ నంగనూరి సత్యనారాయణ, ఎన్సీ శ్రీనివాస్, ఉప్పల కృష్ణమూర్తి, జగ్గయ్య గారి Srinivas, Mahankali Prasad, Satyanarayana, friends for you association అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. gajwel ప్రజ్ఞాపూర్ ప్రాంగణంలో ఈరోజు మా కాటన్ అండ్ గ్రెయిన్ మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ జెండా కార్యక్రమం, జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ చేసినటువంటి కాటన్ అండ్ గ్రెయిన్ మర్చెంట్ అసోసియేషన్ సభ్యులందరికీ డెబ్బై డెబ్బై తొమ్మిదవ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందరో మంది మహనీయుల త్యాగాల ఫలితమే స్వతంత్ర భారతదేశం. ఈ సందర్భంగా ఆ మహనీయులందరినీ కూడా జ్ఞాపకం చేసుకోవడం మన కనీస బాధ్యత. ఈ ఎనభై సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో మనం ఎంతో అభివృద్ధిని చూసాం, ఇంకా ఎంతో అభివృద్ధిని కూడా చూడాలి. భారతదేశ అభివృద్ధిలో ఒక ఇండియన్గా, ఒక భారత పౌరుడిగా మనందరి బాధ్యత మనం నిర్వహించాలి. అంటే యాజ్ ఇండివిజువల్గా, ఒక సామాన్యునిగా నువ్వు చేయవలసిన కనీస బాధ్యతను మనం చేయవలసిన చే- చేసినచో నిజంగా భారతదేశ అభివృద్ధిలో మీరు భాగస్వాములుగా అవుతారు. అంటే ఒక విద్యా రంగంలోనే కావచ్చు, లేదా ఒక సాంకేతికను పరిచయం చేయడంలోనే కావచ్చు, లేదా ఒక పర్యావరణ పరిరక్షణే కావచ్చు, ఇలాంటి విషయాల్లో మనందరం కూడా మన బాధ్యతను నిర్వహించాలని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మన పిల్లల విషయంలో కూడా మనం ప్రత్యేక శ్రద్ధ వహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నవ సమాజంలో ఎన్నో తప్పుదారులను మనం చూస్తున్నాం. అలాంటి దారిలోకి మన పిల్లలను పోకుండా యాజ్ ఎ పేరెంట్స్గా మన బాధ్యత, కనీస బాధ్యతను మనం నిర్వహించాలి. సో ఈ ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నింటిలో కూడా ఈ సందర్భంగా మనం మరొకసారి గుర్తు చేస్తూ మన కనీస బాధ్యత నిర్వహించినట్టయితే మన భారతదేశ అభివృద్ధిలో మనం కూడా భాగస్వామి.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కాటన్ అండ్ గ్రెయిన్ మర్చెంట్ అసోసియేషన్ ఆఫీస్లో జెండా ఎగిరేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రెయిన్ మర్చెంట్ కాటన్ అసోసియేషన్ అందరూ సభ్యులకు మరియు విచ్చేసిన పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మనము ఇప్పుడు ఏదైతే మోదీ మన భారతదేశం దిగుమతుల మీద యాభై శాతం సుంకం విధిస్తుండో, దానికి వ్యతిరేకంగా అమెరికా ఉత్పత్తులు అయితే ఏవైతే మన ఇండియాలో అమ్ముకుంటున్నారో వాటిని మనము సాధ్యమైనంత వరకు కొనకుండా ఉంచి ఉండి నిరసన తెలపాలని ప్రతి ఒక్క భారతీయుడిని కోరుతున్నాం. జై జవాన్!